గుడ్ ఆఫ్టర్నూన్ పిల్లలు.
Good afternoon teacher.
ఆ, ఇవాళ మీరు ఏం చేస్తున్నారు? ఇవాళ మీరు ఏం చేస్తున్నారు నానా? కథ చెప్పుకుంటున్నారు కదా. అయితే ఈ కథలో మేఘన్ శ్యామ్ నాన్న ఏం చేస్తున్నాడు?
అప్పలు తెస్తున్నాడు.
అప్పాలు చేస్తున్నాడు. సహస్ర అన్న ఏం చేస్తున్నాడు?
కూరగాయలు
కూరగాయలు కూరగాయలు Very good.
కడుగుతున్నాడు. కడుగుతున్నాడు.
Shanvi, అమ్మమ్మ ఏం చేస్తోంది?
అమ్మమ్మ కూరలు కొస్తుంది.
వెరీ గుడ్ బేటా, అమ్మమ్మ కూరగాయలు కోస్తుంది. నువ్వు చెప్పు, తాత ఏం చేస్తున్నాడు? వర్షిత
చదువుకుంటుండు.
ఆ, ఏం చదువుతున్నాడు?
పుష్కం.
న్యూస్ పేపర్ చదువుతున్నాడు.
న్యూస్ పేపర్ చేస్తాను.
ఓకేనా? మ్మ్. సహృదయ్, నువ్వు చెప్పు నాన్న, అక్క ఏం చేస్తోంది? అక్క ఎక్కడుంది చూపెట్టు.
ఇక్కడ.
కాదు, అక్క అక్క ఎక్కడుంది?
అక్కన
కాదు, అక్క.
అక్క
మ్మ్, అక్క ఏం చేస్తోంది?
బొమ్మలతో ఆడుకుంటుంది.
బొమ్మలతోటి ఆడుకుంటోంది. మ్మ్, మేఘన్ శ్యామ్, అమ్మ ఏం చేస్తోంది?
అమ్మనా
మ్మ్.
చదువుతుంది మంచిగా తుడిచి.
ఆ, తుడిచి మంచిగా సదురుతోంది కదా.
చదువుతుంది.
మరి వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారు?
పని
పని చేస్తున్నారు కదా. మరి మీరేం పని చేస్తారు?
రాసుకునే పని.
ఇంకా
ఆడుకుంటాం. ఆడుకుంటాం.
ఇంకా
రాసుడు రాసుడు.
ఇంకా చదువుకోరా? చదువుకుంటారు కదా. మరి ఇవన్నీ చేయాలంటే మీరు రోజు ఎక్కడికి రావాలి?
బడికి.
బ ఎక్కడికి రావాలి?
బడికి.
బడికి రావాలి. సహస్ర ఎక్కడికి రావాలి?
బడికి.
సహృదయ్ ఎక్కడికి రావాలి?
బడికి.
మరి మీరందరూ రోజు బడికి వస్తారా? ఆ, ఓకే నాన్న.